Hi friends, welcome to Orey Macha YouTube channel. Salaar cinema box office వద్ద దండయాత్ర కొనసాగుతూనే ఉంది. రిలీజ్ అయ్యి 10 డేస్ అవుతుంది. ఎన్ని కలెక్షన్లు కలెక్ట్ చేసినా తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ లేటెస్ట్గా నటించిన చిత్రం salaar. salaar సినిమా డిసెంబర్ 22న ప్రపంచవ్యాప్తంగా బ్రహ్మాండంగా రిలీజ్ అయ్యడం తెలిసిందే. అయితే salaar సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి మంచి పాజిటివ్ టాక్తో దూసుకొని పోతుంది. బాక్స్ ఆఫీస్ వద్ద దండయాత్ర కొనసాగుతూనే ఉంది. రిలీజ్ అయిన మొదటి రోజే దాదాపు 178 కోట్లు కలెక్ట్ చేయడం జరిగింది. హైయెస్ట్ కలెక్ట్ చేసిన సినిమాలో salaar సినిమా కూడా చరిత్ర సృష్టించిందని చెప్పుకోవచ్చు. అందులో ఫస్ట్ మన త్రిబుల్ ఆర్ ఉండగా, తర్వాత బాహుబలి ఉండగా, తర్వాత salaar సినిమానే ఉంది మూడో స్థానంలో. అయితే ఈ సినిమా రిలీజ్ అయ్యి ఈ రోజుకి రిలీజ్ అయ్యి 10 రోజులు అవుతుంది. 10 రోజుల్లో మన salaar సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద ప్రభంజనం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మన salaar సినిమా కలెక్ట్ చేసిన బాక్స్ ఆఫీస్ వద్ద కలెక్షన్ ఎంత అంటే 625 కోట్లు కలెక్ట్ చేసింది రిలీజ్ అయినప్పటి నుంచి ఈ రోజు వరకు. అయితే న్యూ ఇయర్ సందర్భంగా salaar సినిమా మరోసారి కలెక్షన్లు ఇంక్రీజ్ అయ్యాయని చెప్పుకోవచ్చు. అయితే శనివారం ఒక్కరోజే దాదాపు 12 కోట్లు, దాదాపు 13 కోట్ల దాకా వచ్చాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఆదివారం న్యూ ఇయర్ కావడంతో ఇంకా కలెక్షన్లు భారీగా పెరిగిపోయాయి. దాదాపు 15 కోట్ల వరకు, 15 నుంచి 16 కోట్ల వరకు వసూలైనట్లుగా ట్రేడ్ వర్గాలు అయితే చెప్తున్నాయి. మన salaar సినిమా భారత్లోనే ఇప్పటి వరకు 346 కోట్లు సంపాదించిందని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఇయర్లో చూసుకుంటే మాత్రమైతే అత్యధిక వసూళ్లు కురిపించిన సినిమాగా salaar సినిమా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మొదటి రోజు దాదాపు 178 కోట్లతోని తొలి స్థానంలో కొనసాగుతుంది salaar సినిమా. salaar సినిమా ఇంకా మంచి పాజిటివ్ టాక్తోనే దూసుకొని పోతుంది. మరిన్ని రికార్డులు కొల్లగొట్టే అవకాశం అయితే గట్టిగా అంటే గట్టిగానే వినిపిస్తున్నాయి. 600 కోట్లు పైచిలుకు ఇప్పటి వరకు వచ్చాయి. దాదాపు ఇంకా చూసుకుంటే దాదాపు 1500 కోట్ల దాకా కలెక్ట్ చేసే అవకాశం అయితే గట్టిగానే వినిపిస్తున్నది. మరోసారి ప్రభాస్ యొక్క ప్రభంజనం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. మరి చూద్దాం త్వరలోనే సినిమాకి ఎంత కలెక్షన్లు వస్తాయి, ఎన్ని కలెక్షన్లు వచ్చాయి మరొక వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.